సహనంలో మహాత్ముని తీరురా పవనిజం, కథనంలో భగత్ సింగ్ పోరురా పవనిజం, రామరాజు అల్లూరి సంధించిన బాణమే పవనిజం, అబ్దుల్ కలాం అను బాంబేరా పవనిజం. జై పవనిజం, జై జై పవనిజం. మనల్ని ఎవడు ఆపేది? రా! ఒక్కటే అని తన గుండె నెత్తురును చెమటగా మార్చి సంపాదించిన సొమ్ముతో పేద ప్రజల ఆకలి తీర్చడమే పవనిజం. ఆడపడుచు కాటుక కంటి కన్నీరు ధరణీదేవి గుండెల మీద ప్రవహించకూడదని ప్రతిన పూనడమే పవనిజం. అబద్ధాల కోరులు, అరాచక శక్తులు, దోపిడీ దొంగలైన నేటి ఫ్యాక్షన్ రాజకీయ నాయకుల కబందాస్తు.